ప్రసాద్ సార్ సార్ సురేష్ కొంచెం వెనక్కి.
మహాత్మా గాంధీ జోహార్ మహాత్మా గాంధీ.
ఓకే సార్, లాగండి సార్.
సార్ ఫోన్ వాళ్ళు కొంచెం కిందకి దించండి సార్ ఫోన్.
సార్ ఒక్కసారి నిలబడండి sir. Sir sir one minute sir.
గౌరవనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, కార్యక్రమానికి విచ్చేసిన
గౌరవ మంత్రివర్యులు, అలాగే గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా పారిశుద్ధ కార్మికులు మరి కోవిడ్ నుంచి అద్భుతమైన సేవలు అందించినటువంటి పిలవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేడం
వన్ బై వన్ పిలవండి అమ్మా.
శివ కొంచెం వెనక్కి.
కూడా స్టీల్ బాటిల్స్ ని కూడా అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. పారిశుద్ధ్య కార్మికులకు అందరూ గ్రూప్ ఫోటో తీసుకుందాం. గౌరవ మంత్రి గారు, గౌరవ శాసనసభ్యుల వారి thank you madam. గౌరవ మేయర్ గారు కూడా పారిశుద్ధ్య కార్మికుల సన్మానిస్తున్నందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ ఇరవై సూత్రాల కార్యక్రమ చైర్మన్ గారు లంక దినకర్ గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులను మనం సన్మానించుకుంటున్నాం. అందరూ ఒక్కసారి గ్రూప్ ఫోటో తీసుకున్నాం నిల్చొని. సార్ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం జరుపుకుంటున్నాం. శాసనసభ్యులు గారు సార్ విజయ్ కుమార్ సారు వారిని కూడా పారిశుద్ధ్య కార్మికుల్ని సన్మానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అమ్మా కొంచెం వెనక్కి ఉండమ్మా.
సార్ రవిశంకర్ గారు కూడా పారిశుద్ధ కార్మికులు ప్లీజ్. అంటే ఇంకొక
మంచి ఇద్దరు మంచి వ్యక్తుల జన్మదినం ఉన్నటువంటి రోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అహింసను ఆయుధంగా చేసుకొని దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి త్యాగాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. వారి వ్యక్తిత్వం ఈరోజు భారతదేశంలో జాతిపితగా గౌరవించుకోవడం, దాంతోపాటు చిన్నపిల్లలు కూడా గాంధీ తాతను ఒక గౌరవ భావంతో ఈ జాతికి, దేశ స్వాతంత్రానికి కృషి చేసిన వ్యక్తిగా మనం భావించుకోవటం చాలా ఆనందదాయకమైన విషయం. దాంతోపాటు గ్రామ సీమలు, గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా ప్రగతి కోసం ఎన్నో పరితపించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఖద్దరు వస్త్రాల దగ్గర కోసం ఖాదీ ప్రోత్సాహం దగ్గర నుంచి వీటన్నిటికీ ప్రోత్సహిస్తూ స్వాతంత్రం కోసం అహింసావాదంగా లౌకికంగా కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారికి ఘనవాళ్ళు అర్పిస్తూ వారిని స్మరించుకుంటూ స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా వారు కూడా దేశ సేవ కోసం, భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ కోసం ఆఖరి శ్వాస వరకు కూడా కృషి చేసినటువంటి నాయకులు. వారిని కూడా ఈ సందర్భంగా స్మరించుకుంటూ, ఇక మన గ్రామ విషయం, చావడి విషయానికి వస్తే ఇది రెవెన్యూ వాళ్ళ ఆస్తి. కానీ గాంధీ విగ్రహం పక్కనే ఉండటంతో ప్రతి సంవత్సరం అడుగుతా ఉన్నారు, పేపర్లో కూడా రాస్తూ ఉంటారు. పోయినసారి కలెక్టర్ గారు మేమందరం వచ్చినప్పుడు తప్పకుండా అక్కడ కనిపిస్తారని చెప్పడం జరిగింది. జనార్దన్ గారు ఇది వచ్చే విధంగా కృషి చేసినందుకు అభినందన తెలియజేసుకుంటూ, ఎంపీ గారు అయితే ప్రతిసారి కూడా ఎక్కడైనా మనం కట్టాలి రేపు వెళ్ళినప్పుడు అనేది అంటాం, అందరం కూడా చొరవ తీసుకుని ఏదైనప్పటికీ కూడాను ఇక్కడ పైన కింద మనం ఒకవేళ గాంధీ మేనేజ్మెంట్ పెట్టుకున్నప్పుడు కూడాను విఆర్ఓ ఆఫీస్ పైన పెట్టి దేనికి మీ ఒక విఆర్ఏని కూడా ఇక్కడ మీరు పోస్ట్ చేస్తే మెయింటెనెన్స్ ఇక్కడ మినిమం ఉంటుందనేది, అంటే ఆల్లా పాలా తోటి ఒక వ్యక్తి కూడా ఉండాలి కాబట్టి విఆర్ఏని కూడా ఇక్కడ ఉండే విధంగా చర్యలు తీసుకుని నిర్మాణం పూర్తయిన తర్వాత చర్యలు కలెక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తూ, ఇక్కడ ఈ ప్రాంతంలో వచ్చేటువంటి పల్లెటూరు నుంచి వచ్చేటువంటి చాలా మంది బిడ్డ తల్లులు వాళ్ళ పాలు ఇవ్వడానికి కూడా కొంత ప్రైవసీ కూడా ఇందులో ఒక ఫీడింగ్ రూమ్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. టాయిలెట్స్ గురించి మాట్లాడారు, దాంతోపాటు అవి కూడా ఏర్పాటు చేసినట్టయితే ఇంటర్నెట్ అంటే ఈ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. అందరూ ఈ రోజున స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఈ మిషన్ కూడా మనం గాంధీ జయంతి రోజుగా తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే గత ఐదేళ్లలో నిలవగా ఉండిపోయినటువంటి చెత్తను మొత్తాన్ని కూడా లెగసీ వేస్ట్ కూడా క్లియర్ చేయడానికి ఈరోజు గాంధీ జయంతి నాడు క్లియర్ చేయడానికి టార్గెట్ పెట్టారు. చాలా చోట్ల రాష్ట్రంలో క్లియర్ చేసినప్పుడు కూడా మిగిలిపోయిన దాన్ని కూడా త్వరలోనే చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అందరూ చెప్పినట్టు ఒంగోలు నగర అభివృద్ధిలో మన శాసనసభ్యులు గారిది ఎనలేని ముద్ర పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో కావచ్చు, ఈ రోజు వచ్చిన తర్వాత కూడా చేస్తున్నారు. దీనికి పూర్తి సహకారం తీసుకుంటే ఎంపీ గారిని, మన కృషి చేస్తున్నటువంటి జనార్దన్ గారిని, మేయర్ గారిని మేము అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మాకు జాతీయ నేతలైనటువంటి మహాత్మా గాంధీకి మరొకసారి స్ఫూర్తిగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.